వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలండి. ఈరోజు ఈ వ్లాగ్లో మా ఇంట్లో కృష్ణాష్టమి పూజ ఏ విధంగా చేసుకున్నానో మీకు చూపిస్తానండి. అయితే వైజాగ్లో ఫుల్గా వర్షం పడుతుందండి కృష్ణాష్టమి ముందు రోజు నైట్ నుంచి. కృష్ణాష్టమి మార్నింగ్ కూడా అరౌండ్ సిక్స్ థర్టీ సెవెన్ వరకు వర్షం పడతానే ఉందండి. వర్షం తగ్గాక తులసికోట, గుమ్మాలు, గడపలు అన్నీ ఇలాగా బొట్లు పెట్టేసుకొని కృష్ణుడి పాదాలు ముగ్గులు వేశాను. ఈ పాదాలు మా అమ్మాయి వేసిందండి, మా పాప. తర్వాత నిత్య దీపారాధన తర్వాత మా ఇంటి బాలగోపాలుణ్ణి పంచామృతాలతో అభిషేకం చేసుకుంటున్నానండి. ముందుగా పాలతో అభిషేకాన్ని చేసుకున్నాను. రోజు జాబుల వల్ల ఈ విధంగా చేసుకోలేం, కానీ పండుగలప్పుడు ఈ విధంగా చేసుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది. పాలతో అభిషేకం తర్వాత పెరుగుతో అభిషేకం చేసుకున్నాను. నేను మా పిల్లలు కలిసి ఇలా మా బాలగోపాలుడికి పంచామృతాలతో అభిషేకం చేసుకున్నాము. పెరుగు అభిషేకం తర్వాత నెయ్యితో అభిషేకం చేసుకున్నాము. బాలగోపాలుడికి ఈ విధంగా అభిషేకం చేయడం చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకు. నెయ్యి అభిషేకం అయిపోయిన తర్వాత తేనె అభిషేకం చేశాము. మా పిల్లలు కూడా చాలా సంతోషంగా ఈ అభిషేకం చేశారండి. మా చిన్ని కృష్ణయ్యకి ఇలా అభిషేకం చేస్తుంటే చాలా సంతోషంగా అనిపించింది. ఫెస్టివ్ వైబ్స్ మొదలైపోయాయి. ఈ విధంగా పాలు, పెరుగు, నెయ్యి, తేనె అభిషేకం అయిపోయినాక గంధం, కుంకుమ, పసుపుతో కూడా అభిషేకం చేసుకున్నాము. ఈ విధంగా ఇలా చక్కగా మా చిన్ని కృష్ణయ్యకి పంచామృతాలతో గంధం, పసుపు, కుంకుమలతో అభిషేకం అయ్యాక మంచినీళ్ళతో కూడా అభిషేకం చేసుకుని రెండుసార్లు చక్కగా మా చిన్ని కృష్ణయ్యకి అభిషేకం పూర్తి చేసుకున్నాము. తర్వాత నిత్య దీపారాధనకు కూడా ఇలా అన్నీ అరేంజ్ చేసుకుని తర్వాత సాయంత్రం కృష్ణాష్టమి పూజకు కూడా అన్నీ ఒక్కొక్కటిగా అరేంజ్ చేసుకున్నాను. తర్వాత కృష్ణాష్టమి పూజకి కొన్ని రకాల ప్రసాదాలు, పరమాన్నం, గోధుమ రవ్వ స్వీటు, పులిహోర, శనగల తాలింపు, వెన్న, దూద్పేడ, అటుకులు బెల్లం, పెసల తాలింపు, కొబ్బరికాయ ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. సాయంత్రం ఇంకా మామూలుగా దీపారాధన చేసుకుని సకల దేవతలకి, ఇంటి దేవతలకి దీపారాధన అయ్యాక ఇంకా బాలగోపాలునికి కూడా చక్కగా పూజకి అరేంజ్మెంట్ చేసుకున్నాను. దీపాలన్నీ కూడా అగరబత్తులతో అన్ని దీపాలను వెలిగించుకున్నాను. నాకు తెలిసిన విధంగా పూజ విధానం చేస్తున్నానండి. ఏవైనా తప్పులుంటే మన్నించండి. ఏమైనా సజెషన్స్ ఇవ్వాలంటే కామెంట్ సెక్షన్లో సజెస్ట్ చేయండి. దీపాలు ఎప్పుడు కూడా డైరెక్ట్గా అగ్గిపెట్టెతో వెలిగించుకోకూడదండి. ఏకవత్తితో కానీ ఇలా అగరబత్తులతో కానీ వెలిగించుకోవాలి. దేవతామూర్తులకు పుష్పాలంకరణ చేసుకున్నాను. తర్వాత నేను పూజకు కావాల్సినవన్నీ ఇక్కడ అరేంజ్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి, మా బాలగోపాలుడికి నేను తీసుకున్న వస్త్రాలు, హారాలు, కిరీటం, చిన్ని నెమలి పింఛం ఎంత ముద్దుగా ఉన్నాయో. అయితే లాస్ట్ ఇయర్ నేను తీసుకున్న సెట్టు ఎక్కడ పెట్టానో గుర్తులేదండి. కాకపోతే ఆ సెట్లో కంకణాలు, చిన్న మురళి, చాలా కడియాలు అన్నీ ఉన్నాయి. చాలాసేపు వెతికాను, దొరకలేదు. తర్వాత వెనకాల ఉన్న కృష్ణుడి మూర్తికి నేను తులసిమాలని వేసి అలంకరించుకున్నాను. తర్వాత బాలగోపాలుని చేతిలోకి తీసుకొని ఈ డ్రెస్ వేయడానికి ట్రై చేశాను. కానీ మా చిన్ని కృష్ణయ్యకి డ్రెస్ చాలా పెద్దదైపోయింది. ఓకే, ఎలాగలాగా బాలగోపాలునికి ఆ డ్రెస్ వేశాను. తర్వాత ఉయ్యాల్లో ఉన్న చిన్ని కృష్ణయ్యకి ఈ హారం వేద్దామని ట్రై చేశాను. అయితే ఇక్కడ నేను పీఠం మీద మామూలుగా కృష్ణుడి మూర్తి, ఉయ్యాల్లో ఉన్న చిన్ని కృష్ణయ్యుడు, ఆవు దూడ, గోమాత, తర్వాత బాలగోపాలుని పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు బాలగోపాలుడికి కిరీటం పెట్టాను. తర్వాత చిన్న నెమలి పింఛం పెట్టాను. కాకపోతే చాలా వదులుగా ఉన్నాయి, లూజ్గా ఉన్నాయి. కాకపోతే అరేంజ్ చేశాను అలాగా. ఇవన్నీ పెట్టా. బాలగోపాలుడు చాలా ముద్దుగా అనిపించాడండి. ఈ విధంగా పూజ అయిపోయిన తర్వాత కొద్దిసేపు నామస్తోత్రం జరిపాక నేను ధూపం అంతా కూడా వేశాను. దేవతలందరికీ కూడా ధూపాలు వేసి ఇలా ఇచ్చాను. తర్వాత ఉయ్యల్లో ఉన్న కృష్ణుడికి ఊయలు ఊపుతూ పాట పాడుతూ ఈ విధంగా ఉయ్యాలను ఊపానన్నమాట. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో. ఇలా పాట పాడుతూ నేను, మా కుటుంబ సభ్యులు, ఇంకా పూజకు పిలిచిన చుట్టుపక్కల ఉన్న పిల్లలు అందరూ కలిసి మా చిన్ని కృష్ణయ్యని ఇలాగా ఉయ్యాల కాస్త ఊపేసి మళ్ళీ పూజలో కూర్చున్నారు. తర్వాత నేను హారతి ఇచ్చానండి. హారతి ఇచ్చేటప్పుడు కూడా నాకు వచ్చిన ఏదో దేవుడి పాటను ఒకటి గీతాన్ని ఆలపించాను. తర్వాత ఈ విధంగా చిన్ని కృష్ణయ్యకు కూడా హారతి ఇచ్చాను. నాకున్నంతలో చిన్ని కృష్ణయ్యకి ప్రసాదాలు, కొబ్బరికాయ, తాంబూలం ఇచ్చి హారతి ఇచ్చి చక్కగా జన్మాష్టమి వేడుకలు చేశాము. ఇక్కడ మా పిల్లలు, ఇక్కడ మా ఇంటి కృష్ణయ్య, ఇక్కడ మా ఇంట కృష్ణయ్య, మా అబ్బాయి అప్పటికే రెండు ఉట్టీలు పగలగొట్టేశారు.
మా దగ్గర కుండలన్నీ ఇరిగిపోయాయి అక్కడ. అందుకే మేము మేము వెరైటీగా ఏం చేస్తున్నాం అంటే మళ్ళీ కొండ కొనుక్కొని మళ్ళీ వేస్ట్ అవుతుందని.
తర్వాత ఇంకా ఉట్టి లేదనేసి బొమ్మలతో ఆడుకున్నారు. చాలా ఎంజాయ్ చేశారు మా పాప, మా బాబు. ఇక్కడ మా హ్యాపీగాడు కూడా ఉన్నాడు. ఈ విధంగా కృష్ణాష్టమి పూజ మా ఇంట్లో చాలా సంతోషంగా జరుపుకున్నామండి. అందరికీ కూడా ఆ కృష్ణ భగవానుడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే.